Hi all, welcome back to our channel ismartsonisiva. ఈరోజు వీడియోలో మీకు రెండు ఈజీ ప్రసాదం రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతంకి చాలా ఈజీగా టెన్ మినిట్స్లో చేసేయచ్చు. ముందుగా స్వీట్ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. మామూలుగా రవ్వ కేసరిని మనమందరం చక్కెరతో ఎక్కువగా చేస్తుంటాం కదా, అలా కాకుండా బెల్లం వేసి కొలతలతో చేసి చూడండి, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఈ రవ్వ కేసరిని సింపుల్గా పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, వచ్చేయండి. ఈ కేసరి చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రవ్వ కొలుచుకొని పక్కన పెట్టుకోండి. అదే కప్పుతో రవ్వ కొలుచుకున్న కప్పుతోనే నాలుగు కప్పులు వాటర్ వేసి లో ఫ్లేమ్లో బాగా మరగనివ్వండి. ఈ మరిగేలోపు మనం వేరే పొయ్యి మీద బాండి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకోవాలి. గీ వేసుకొని ఇప్పుడు జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసుకోండి. వేసుకొని బాగా ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయినాక కిస్మిస్ వేసుకోండి. నేనైతే ఈ డ్రై ఫ్రూట్స్ వేయిస్తున్నాను, మీ దగ్గర ఏది ఉంటే అది వేయించుకోండి. వేగిపోయాక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. అదేనండి సుజీ రవ్వ అంటారు కదా, సో అది అనమాట. వేసుకొని లో ఫ్లేమ్లో రవ్వని బాగా ఫ్రై చేసుకోండి. మనకి రవ్వ వేగితే కమ్మటి వాసన వస్తుంది, అప్పుడే మనకు తెలిసిపోతుంది రవ్వ వేగిందని. అప్పుడు రవ్వ వేగినాక మనం మరగబెట్టుకున్నాం కదా, వాటర్ తీసుకొచ్చి కొంచెం కొంచెం వేసి కలుపుకోండి. అన్నీ ఒకేసారి వేస్తే పొంగిపోతుంది రవ్వ. సో వేసేసుకొని బాగా కలిపేసుకోండి. మీరు రవ్వ వేయించే దాంట్లోనే ఈ రవ్వ కేసరి టేస్ట్ అంతా ఉంటుంది. సో మాడకూడదు, అలా అని ఫ్రై అవ్వకముందే వాటర్ పోసేయకూడదు. సో చూసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఈ వాటర్ని బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక రవ్వ ఉడికిపోతుంది ఒక వన్ మినిట్కే. సో రవ్వ ఉడికిపోయినాక ఇప్పుడు ఏ కప్పుతో అయితే సుజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ బెల్లం వేసుకోండి. నేనైతే నల్ల బెల్లం, నార్మల్ బెల్లం రెండు కలిపి వేస్తున్నాను, ఎందుకంటే కలర్ కోసం నేను ఎలాంటి కలర్ వాడట్లేదన్నమాట. సో మీకు అలా వద్దనుకుంటే నార్మల్ బెల్లమైనా ఒక కప్ తీసుకోవచ్చు, లేదా నల్ల బెల్లమైనా తీసుకోవచ్చు, లేదా రెండు కలిపైనా తీసుకోవచ్చు. తీసుకొని బాగా కలిపేసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకైతే ఒక కప్పు బావు దాకా వేసుకోవచ్చు, లేదా కప్పున్నర దాకా కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పే వేస్తున్నాను. ఇదైతే స్వీట్ ఎక్కువ లేకుండా మైల్డ్గా సరిపోతుంది. సో ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. అంటే బెల్లం అంతా కరిగిపోయి అబ్జర్వ్ చేసేసుకున్నాక రవ్వ డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలిపేసుకోండి. తర్వాత ఒక two to three tablespoon దాకా గీ వేసుకోండి. వేసుకొని గీ కూడా మొత్తం రవ్వలో కలిసిపోయేటట్టు కలిపేసేయండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ లేదా పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. వేసుకుని పచ్చకర్పూరాన్ని వేసేసుకోండి. మీ దగ్గర లేకపోతే కనుక స్కిప్ చేయండి. స్కిప్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలా నోట్లో వేసుకుంటే అలా జారిపోతుంది. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు, లేదా స్వీట్ తినాలనిపించినప్పుడు హెల్తీగా చేసుకోవచ్చు. నేనైతే మా పిల్లలకి రవ్వ కేసరి ఇలాగే చేసి పెడతాను. సో పంచదార అయితే వేస్ట్ చేయను. సో చాలా వరకు పంచదారని తగ్గించండి, బెల్లాన్ని వాడుకోండి, చాలా మంచిది హెల్త్కి. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రసాదం రెసిపీని చూసేద్దాం రండి. ఇది వచ్చేసి senagala talimpu అండి.
Senagala talimpu ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్ శనగలు తీసుకొని బౌల్లో వేసేసుకోండి. బౌల్లో వేసుకొని వాటర్ వేసేసుకొని నైట్ అంతా నానబెట్టండి. నైట్ నానబెట్టడం కుదరకపోతే ఒక టూ త్రీ అవర్స్ అన్నా నానబెట్టుకోండి. నానబెట్టుకొని ఇలా నానిన శనగల్ని బాగా వాష్ చేసేసుకోవాలన్నమాట. వాష్ చేసేసుకొని వాటర్ని తీసేసి ఒక కుక్కర్ గిన్నె తీసుకొని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం వీటిల్ని విజిల్ పెట్టుకుంటున్నాం అనమాట. ఉడకబెట్టడానికి కుక్కర్లో వేసుకోండి. కుక్కర్లో వేసుకున్నాక ఇప్పుడు శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ వేస్తున్నాను, మీరు మీ రుచికి తగినంత వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసుకొని ఫోర్ విజిల్స్ రా రానివ్వాలన్నమాట. పొయ్యి మీద పెట్టి మీడియం హీట్లో ఫోర్ విజిల్స్ వచ్చాక చూసారా, శనగలన్నీ బాగా ఉడికిపోయి ఉంటాయి. మీకు కనుక ఉడకలేదనిపిస్తే ఇంకో రెండు విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి. సో ఇలా మెత్తగా ఉడికించుకున్న శనగల్ని వాటర్ని వంపేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు బాండీ పెట్టేసుకోండి. మనం శనగలకి తాలింపు పెట్టుకుంటున్నాం అనమాట. సో బాండీ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోండి. అదేనండి జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు వేసుకోండి, ఆవాలు. నేనైతే అన్నీ కలిపి టూ టేబుల్ స్పూన్ దాకా వేసాను. ఇప్పుడు రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక పావు స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ కూడా వేసుకున్నాక ఫ్రై చేసుకొని కొంచెం ఇప్పుడు రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. తాలింపు అంతా బాగా వేగాక ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న శనగలు వేసేసుకోండి. వేసుకొని శనగల్ని కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందాక నేను ఉప్పు కొంచెమే వేసాను అనమాట. సో అది కంప్లీట్గా సరిపోదు. సో ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. వేసుకొని కొంచెం పసుపు వేసుకోండి, పావు స్పూన్ పసుపు వేసాక సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకోండి ఒక కప్పు. ఈ టైంలోనే మీరు తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. సో వేసుకొని క్యారెట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయిందాక ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయినాక సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవడమే. చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, అసలు ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టవాడండి. లేదా మీరు కనుక స్నాక్గా చేసుకొని స్నాక్గా తినాలన్నా కూడా చాలా ఈజీగా చేసుకొని తినొచ్చు. సో ఈ రెండు ప్రసాదం రెసిపీస్ మీకు ఎలా అనిపించినాయో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా వీటిని ట్రై చేయండి. అలాగే ఇంకా మరెన్నో ప్రసాదం రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. చాలా ఈజీగా చేసుకునే ప్రసాదంలో. ఈ క్విక్ అండ్ ఈజీ prasadam recipes మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అంతే ఈ వీడియో. బాయ్.